హాయ్ హలో గైస్, జై శ్రీరామ్. ఈ బైక్ అయితే షైన్ బైక్. ఇది కరెంట్ వస్తలే అని తీసుకొచ్చిండు. కరెంట్ బండి స్టార్ట్ అయితే లేదు. అయితే నీ సైడ్ కవరు ఈ సైడ్కి ఇప్పేసుకుంటా, సీట్ తీసేసుకుంటా. సీట్ లాక్ ఎక్కంటది, ఓపెన్ చేస్తే సీట్ లాక్ వెళ్తుంది. ఈ సైడ్ కవరు బ్యాటరీ సైడ్ డూమ్ అయితే ఇప్పేసుకున్నా. డూమ్లో చెక్ చేసిన, డూమ్లో ఏ ఫాల్ట్ లేదు. చాబీ గడ్డ కొంచెం అప్పుడప్పుడు బుందలు పడితే వస్తుందని చెప్పిండు కస్టమర్. అయితే చూసుకుంటూ ఒకసారి ఇప్పైతే ఏమైందో. సైడ్ కవర్ ఇప్పేసుకున్న, ట్యాంక్ కూడా తీసేసిన. ఈ ఫీజు బాక్స్ ఒక ఫీజు పెట్టినా ఆగలే, ఇంకో ఫీజు పెట్టేసిన, అది కూడా కొట్టేసింది. ఏమైందని చెక్ చేస్తుంటే ఇది ఉంది కదా ఈసీఎం కనెక్షన్ తీసేసిన, ఒక సైడ్ది ఇంజన్ నుంచి వచ్చే కనెక్షన్ తీసేసిన. ఈసీఎం అయితే పోయినట్టు కనబడుతుంది నాకైతే. ఇది మొత్తం ఉబ్బింది వెనకాల. ఫీజు అది తీసేసి ఇప్పుడు ఫీజు పెట్టేస్తా. ఒకసారి ఫీజు పెట్టి చూస్తా. ఇప్పుడు 3 ఫీజులు పెట్టేసిన, అయినా ఆగలే. ఈ ఫీజు కూడా పోయింది,
జై శ్రీరామ్.
కనబడుతుందా? ఇదైతే ఈసీఎం అన్నమాట, ఇంతకుముందు చెప్పిన. ఆ కనెక్షన్ అయితే తీసేసిన. ఒకసారి కనెక్షన్ పెట్టి పెడతా ఇప్పుడు. ఫీజు పెట్టేసి కనెక్షన్ ఉంటే 3 ఫీజుల దాకా కొట్టేసిన కనెక్షన్తో. చాబీగడ్డ లూజ్ ఉండడం వల్లనే ఈసీఎం అనేది పోయింది. ఈసీఎం ఖరీదు వచ్చేసి 5,000 రూపాయలు ఉంటుంది. ఇది కస్టమర్ చాలా లాస్. ఇప్పుడు కొంచెం చాబీగడ్డ కొంచెం ప్రాబ్లం వచ్చినప్పుడే చేసుకోవాల్సింది ఇది. ఇది చాలా బండ్లకు, షైన్ బండ్లకు ప్రతి ఒక్క బండికి ఇలాగనే అవుతుంది. ప్లగ్ క్యాప్ చేంజ్ చేసే వల్ల ప్లగ్ క్యాప్ ఎట్లుంటుంది అంటే ప్లగ్ క్యాప్ దీన్ని వేరే ఉంటుంది, నార్మల్ బైక్ తీయద్దు అసలు ప్లగ్ క్యాప్. కనెక్షన్ అయితే పెట్టేసుకున్నా. కనెక్షన్ పెట్టేసి మళ్ళీ ఫీజు పెట్టిన. చూద్దాం ఒకసారి. నాకు తెలిసి అయితే 100% ఆగదు ఫీజు. చాబీ అయితే చాబీగడ్డ ఆన్ చేసిన, చాబీగడ్డ అయితే ఆన్ చేసిన, ఉంటలు వచ్చింది. మళ్ళీ ఫీజు అయితే పోతుంది అనిపిస్తుంది నాకైతే 100%. చూద్దాం, ఈ లైవ్లో చూపిస్తాం అనుకుంటున్నా ఫీజు అయితే.
చూడండి, ఇక్కడ ఫీజులు ఆడుతున్నాయి, 2-3 ఫీజులు పోయినాయి ఆల్రెడీ. ఇగో మళ్ళీ ఫీజు అయితే కొట్టేసింది, మళ్ళీ ఆన్ అయితే లేదు. ప్రాబ్లం అయితే ఈసీఎందే. ఈ చాబిగడ్డ ఇంతకుముందు కస్టమర్ చెప్పిండు నాకు, చాబిగడ్డ అన్న అయితే చెప్పిండు చాబిగడ్డ లూజ్ ఉండే అని, దానివల్లనే ఈసీఎం ఖరాబ్ అయిపోయింది. ఈ ఫీజు కూడా కొట్టేసింది చూడండి, మళ్ళీ కొట్టేసింది ఫీజు. ఇంత క్లారిటీగా నడుస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చాబిగడ్డ లూజ్ ఉన్నప్పుడు, కనెక్షన్ లూజ్ ఉన్నప్పుడు కానీ షైన్ బండి, ముఖ్యంగా షైన్ బండిది, మళ్ళీ ప్లగ్ క్యాప్ దీన్ని ఎట్లా ఉంటుంది అంటే సెల్ఫ్ మోటార్ ఉండదు దీనికి, అదే ప్లగ్ క్యాప్ రిటర్న్ తీసుకోవాలి కరెంటు, అదే ముందు తీసుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్. మెయిన్లో లాస్ట్ అయితే చాబీ షైన్ బేసిక్స్ బండిది, చాబిగడ్డ వల్లనే ఈసీఎం పోయింది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.